Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో టీజీ సెట్కు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. ఈ అప్డేట్కి సంబంధించిన అన్ని విషయాలు తెలవాలనుకుంటే ఖచ్చితంగా వీడియోను కంటిన్యూగా చూడండి లాస్ట్ వరకు. వీడియోని అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చేయండి ఫ్రెండ్స్, చాలా ఇంపార్టెంట్ విషయం ఇది. ఎందుకంటే దీనికి సంబంధించిన ఎగ్జామ్స్ యాక్చువల్లీ మనకు పది నుంచి ఆ పన్నెండు తారీఖు మధ్యన ఉండే, అది జీపీ ఎలక్షన్స్ వల్ల పోస్ట్ పోన్ అయ్యి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తారీఖులలో పెట్టబోతున్నారు. దానికి సంబంధించిన క్లియర్ షెడ్యూల్ ఇచ్చారు. ఆ షెడ్యూల్ ఏందనేది క్లియర్గా అయితే తెలుసుకుందాం. ఒకసారి అయితే చూడండి. ఇక్కడ చూడండి, పన్నెండు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదవ తారీఖు రోజు వచ్చినటువంటి ఇది press note T G SET O U రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి. ఇక్కడ చూడండి, మనకు ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదులో ఇరవై తొమ్మిది సబ్జెక్టులకు సంబంధించిన ఎగ్జామ్ సిబిటి మోడ్లో ఉంటుంది. హాల్ టికెట్లు ఎప్పటి నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు అంటే పద్దెనిమిది డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి దీనికి సంబంధించిన హాల్ టికెట్స్ అఫీషియల్ వెబ్సైట్లో, ఇక్కడ ఉన్నటువంటి రెండు అఫీషియల్ వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది పద్దెనిమిదో తారీఖు నుంచి. ఇరవై తొమ్మిది సబ్జెక్టులు ఏ ఏ రోజు అలాట్ చేసిరనే షెడ్యూల్ అయితే ఒకసారి క్లియర్గా చెప్తా, ఒకసారి అయితే వినండి. ఇరవై రెండు డిసెంబర్ షిఫ్ట్ వన్లో Geography, life sciences, journalism and mass communication, Hindi, Sanskrit ఈ ఐదు సబ్జెక్టులకు సంబంధించి ఫస్ట్ షిఫ్ట్లో ఇరవై రెండవ తారీఖు. సెకండ్ షిఫ్ట్లో ఇరవై రెండవ తారీఖు రోజు ఎడ్యుకేషన్, తెలుగు, ఉర్దూ, లాంగ్విస్టిక్స్ లింగ్విస్టిక్స్ ఇవన్నీ ఈ నాలుగు సబ్జెక్టులు ఎగ్జామ్ ఉంటుంది. ఇరవై మూడు డిసెంబర్ షిఫ్ట్ వన్లో commerce, management, history, physical education, philosophy, sociology, library and information science ఇక్కడ ఉన్నటువంటి ఏడు సబ్జెక్టులకు సంబంధించి ఫస్ట్ షిఫ్ట్లో ఉంటుంది ఇరవై మూడవ తారీఖు రోజు. ఇక ఇరవై మూడో తారీఖు రోజు షిఫ్ట్ టూ చూడండి, mathematical science, physical science, psychology, public administration, environmental sciences ఈ ఐదు సబ్జెక్టులకు సంబంధించి షిఫ్ట్ టూలో ఇరవై మూడు డిసెంబర్ రోజు ఎగ్జామ్ ఉంటుంది. ఇరవై నాలుగు డిసెంబర్ షిఫ్ట్ వన్లో chemical sciences, economics, earth sciences, political science, social work ఈ ఐదు సబ్జెక్టులకు సంబంధించి shift one fifty twenty fourth December రోజు ఎగ్జామ్ ఉంటుంది. ఇక ఇరవై నాలుగు డిసెంబర్ షిఫ్ట్ టూలో computer science and applications, English, law ఈ మూడు సబ్జెక్టులకు సంబంధించి ఇరవై నాలుగు తారీఖు షిఫ్ట్ టూలో ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నారని మనకు క్లియర్ షెడ్యూల్ ప్రెస్ నోట్ రూపంలో ఇచ్చారు. ఈ ప్రెస్ నోట్ అనేది పీడిఎఫ్ రూపంలో మన దగ్గర ఉంది. ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం టెలిగ్రామ్ ఛానల్లో ఒరిజినల్ పీడిఎఫ్ పోస్ట్ చేస్తున్నా, మీరు అక్కడ నుంచి జాయిన్ కాండి, జాయిన్ అయ్యి అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఇది ఫ్రెండ్స్ ఇన్ఫర్మేషన్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేయండి, మీ వాట్సాప్ గ్రూప్లో కూడా ఈ విషయాన్ని షేర్ చేయండి. Thank you.